Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, ఈరోజు అయితే నేను ఒక మంచి టేస్టీ అయినటువంటి rotipachadi అయితే చేసి చూపిస్తాను. ఈ పచ్చడి చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మనము టిఫిన్స్లో కానీ రైస్లో కానీ అయితే చాలా బాగుంటుంది, చాలా వెరైటీగా కూడా ఉంటుంది. ఈ పచ్చడి మనం ఏ విధంగా చేసుకోవాలి ఏంటని అదే అయితే నేను ఇప్పుడైతే మీకు చూపించేస్తాను. నేను వచ్చేసి ఇక్కడ పచ్చిమిరకాయలు అయితే ఒక పది పచ్చిమిరకాయలు అయితే తీసుకున్నాను. వీటిని అయితే మనం కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇవి ఇవేంటో మీకు తెలుసా ఫ్రెండ్స్? ఇవి వచ్చేసి బీరకాయ తొక్కులు అనమాట. అంటే మనం బీరకాయల్ని మనం పీల్ చేస్తాం కదా కర్రీ చేసుకునే ముందు, ఇవి ఆ బీరకాయ యొక్క తొక్కులు అనమాట. ఇవి వేసి నేను పచ్చడి అయితే చేస్తాను. పచ్చడి అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ పచ్చిమిరకాయలు మొత్తం అయితే మంచిగా అయితే ఫ్రై చేసేసుకుందాము. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందుట్లోనే మనం ఈ బీరకాయ తొక్కులు అనేవి ఉన్నాయి కదా, వీటిని అయితే మనం చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. నేనైతే ఆల్రెడీ ఈ వీటిని అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఇవి కూడా వేసుకొని మనం ఫ్రై చేసుకుందాము. ఇవి మొత్తం ఏంటంటే మనకి బీరకాయ తొక్కులు అనేది కూడా మంచిగా అయితే ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి. ఈ బీరకాయ తొక్కులు వచ్చేసి మొత్తం ఒక కప్పు అయితే అయినాయి అన్నమాట. అంటే ఒక బీరకాయకి ఒక బీరకాయ మొత్తం పీల్ తీస్తే ఎంత అవుతాయి అంటే నాకైతే ఒక చిన్న కప్పు అయితే వచ్చినాయి. ఇప్పుడైతే నేను కొంచెమే సాల్ట్ వేసాను, ఎందుకంటే మనకు ముక్కలు అనేది వేగడం కోసం నేను కొంచెం సాల్ట్ అయితే వేసాను. ఫ్రెండ్స్, నా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అట్లానే నాకైతే కామెంట్ కూడా చేయండి ఎట్లా ఉంది ఏంటి అన్నది. ఈ విధంగా అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడి వచ్చేసి మనకి మినిమం వన్ వీక్ అయితే నిల్వ ఉంటుంది. కానీ పచ్చడి మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. అది వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే ఇంకా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఇందుట్లోకి వచ్చేసి నేను రెండు టమాటాలు అయితే చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఈ టమాటా కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాము. మనం ఇప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేసుకుందామండి, ఎందుకంటే మనకి టమాటా అనేది త్వరగా మగ్గుతుంది. ఇదిగోండి, చూస్తారు కదా, ఇట్లా సాల్ట్ వేసేసుకొని ఇది కూడా బాగా కలిపి అయితే ఫ్రై చేసేసుకుందాము. మనకి ఈ టమాటా గుజ్జు మొత్తం మొత్తం మెత్తగా అయిపోవాలి. కానీ పచ్చడి అనేది చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడు ఇందుట్లో నేను వచ్చేసి ఫైనల్గా అయితే ఒక పెద్ద పెద్దది ఉల్లిపాయ కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి వేసుకున్నాను. మనము ఇలా ఉల్లిపాయ అనేది వేసుకోవటం వల్ల తినేటప్పుడు ఆ ఉల్లిపాయ అనేది మనకు పంటి కింద తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లా మొత్తం కూడా మనం మంచిగా ఫ్రై చేసుకుందాము. నేను ఇప్పుడు కొంచెం చింతపండు కూడా వేసుకుంటున్నాను. పచ్చడి అంటే ఖచ్చితంగా చింతపండు అనేది ఉండాలి కదా. ఇలా మొత్తం చింతపండు కూడా వేసుకొని కలిపేసేసుకుందాము. ఇప్పుడు దీన్ని అయితే మనకి పచ్చడి అనేది అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ దీన్ని అయితే మనం బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం పచ్చడి అనేది మిక్సీ చేసుకోవచ్చు, లేదంటే రోట్లోనైనా నూరుకోవచ్చు. నాకైతే రోల్ లేదు కాబట్టి నేనైతే మీకు సేమ్ మనం రోట్లో నూరుకున్నట్టే నేను మిక్సీ అయితే వేస్తాను. అది కూడా ఎలా వేస్తానో చూడండి. కచ్చా బద్దాగా అయితే వేసుకోవాలి, మరీ మెత్తగా అయితే కాటుకులాగా అయితే ఉండకూడదు అనమాట. ఇదిగోండి, ఇందులో నేను నాలుగు చిన్నులపాయలు, అలానే కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఈ సాల్ట్ ఈ జీలకర్ర అలానే చిన్నులపాయలు అనేది మనకి పచ్చడికి చాలా అవసరం కదా. ఇదిగో చూసారు కదా, నేను సేమ్ రోట్లో నూరినట్టే మిక్సీ వేసాను కదా. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ అయితే వేసుకోవాలి. ఇంతేనండి, ఫైనల్లీ ఎంతో టేస్టీ అయినటువంటి మన berakaya తొక్కులు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పచ్చడి అయితే చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగా అయితే వస్తుంది. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.